హలో అండి, welcome to Subha Designers. Last వీడియోలో బాహుబలి హ్యాండ్ కటింగ్ చూపించాను. సో ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మనము మెయిన్ క్లాత్ తీసుకోవాలి. మెయిన్ క్లాత్కి రివర్స్లో మనము లైనింగ్ పెట్టుకోవాలి. మనకి మెయిన్ క్లాత్కి రివర్స్ చేసి లైనింగ్ రివర్స్ సైడ్ లైనింగ్ పెట్టుకోవాలి. లైనింగ్ పెట్టుకున్న తర్వాత చుట్టూ ఎడ్జెస్ అన్నీ సమానంగా స్టిచ్ చేసుకోవాలి. మనం లైనింగ్ క్లాత్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటాం కాబట్టి మనకి మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాం. సో అవన్నీ కూడా మనం నీట్గా చుట్టూ స్టిచ్ చేసుకురావాలి. సో స్టిచ్ చేసుకొచ్చిన తర్వాత చుట్టూ మనము ఎడ్జెస్ని మన మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ కూడా లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ఆ క్లాత్ అంతా చుట్టూతా కట్ చేసుకోవాలి.
మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అవంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము క్లాత్ని
మనము ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం, ఫ్రిల్స్ దగ్గరికి ఇక్కడ ఎంత కావాలన్నది మార్క్ పెట్టుకున్నాం.
మనం మార్క్ పెట్టుకున్న ఫ్రిల్స్ కోసం మనం మార్క్ పెట్టుకున్నాం.
సో అక్కడ మనకి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
సో ఆ ఆ ఫ్రిల్స్ దగ్గర నుంచి మనం చిన్న చిన్న ఫ్రిల్స్ మనకి ఎంత చిన్నగా వస్తే అంత చిన్నగా ఫ్రిల్సెస్ అన్నీ కూడా నీట్గా సెట్ చేసుకుంటూ రావాలి.
ఇట్లా మనకి ఎంత చిన్నగా వస్తే అంత చిన్నగా పెట్టుకోవాలి.
మనకి మనకి బార్డర్ అటాచ్ చేసే వైపు ఫ్రిల్స్ స్టిచ్ చేస్తున్నాను. సో మనకి ఎన్ని ఫ్రిల్స్ వస్తున్నాయి అన్నది ఒకసారి చూసుకోవాలి. మనం మార్క్ ఎక్కడి వరకు పెట్టుకున్నామో అక్కడి వరకు ఫ్రిల్సెస్ అన్నీ నీట్గా చిన్న చిన్నగా స్టిచ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మనకి
సో స్టిచ్ చేసుకున్న తర్వాత మనము బోర్డరు మెయిన్ మనం మెజర్మెంట్ ఒకసారి చెక్ చేసుకోవాలి.
మెజర్మెంట్ బ్లౌజు, మనకి మెజర్మెంట్ బ్లౌజ్ దగ్గర నుంచి మనకి ఇక్కడ ఎన్ని ఇంచెస్ ఉన్నది అనేది ఒకసారి కౌంట్ చేసుకోవాలి.
మనం మెజర్మెంటు మనం మెజర్మెంట్ చూసుకోవాలి. సో మనం బోర్డర్ ఎక్కడి వరకు వేస్తున్నాం అన్నది ఒకసారి చూసుకోవాలి. ఆ మెజర్మెంటు ఎంత వచ్చిందో ఒకసారి కౌంట్ చేసుకున్న తర్వాత అదే మెజర్మెంటు మనకి మనం ఫ్రిల్ చే ఫ్రిల్స్ స్టిచ్ చేసిన దగ్గర పర్ఫెక్ట్గా సరిపోవాలి.
మనము మన బోర్డర్ ఎక్కడి నుంచి పెడుతున్నామో అక్కడ నుంచి మనకి ఎంత వరకు వచ్చిందో ఒకసారి కౌంట్ చేసుకోవాలి.
సో ఇప్పుడు వచ్చేసి ఆ మెజర్మెంట్ ఎంత వచ్చిందో చూస్తున్నాం.
సో వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్, అదే six and half ఇంచెస్ చూసుకోవాలి మనం.
సిక్స్ అండ్ హాఫ్ inches వచ్చింది. సో అదే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ మనకి ఇక్కడ వచ్చేటట్టు చూసుకోవాలి.
Six and half inches, so ఒక టూ ఇంచెస్ ఖర్చు, మొత్తం total eight and half inches.
So six and half inches మనకి main and two inches extra ఖర్చు. So మొత్తం total eight and half inches.
So ఇది సరిపోయింది. ఇన్ కేస్ మనకి ఇన్ కేస్ ఎక్కువ వస్తుంది అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
So అట్లా వచ్చిన తర్వాత ఇప్పుడు మనము
ఇక్కడ ఒక ఇటు ఒక ఫ్రిల్లు, ఇటు ఒక ఫ్రిల్లు పెట్టుకోవాలి. సో తగ్గుతుందంటే ఒక ఫ్రిల్ ఇప్పుకోవాలి.
ఇన్ కేస్ మనకి కొంచెం ఇంకా ఎక్స్ట్రా వస్తుంది అనుకుంటే కొంచెం ఫ్రిల్ అటొకటి ఇటొకటి కూడా మనము ఫ్రిల్ పెట్టుకోవాలి.
సో ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్లో ఒక టక్ పెట్టుకోవాలి.
సో మనకి తగ్గుతుంది అనుకుంటే ఒక్కొక్క ఫ్రిల్ ఓపెన్ చేసుకోవాలి.
ఈ మిడిల్ పాయింట్లో ఒక టక్ పెట్టుకుని తర్వాత బోర్డర్, మనము ఈ బోర్డర్ని అటాచ్ చేయాలనుకుంటున్నాం.
సో మనం అలా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మధ్యన ఒక టక్ పెట్టుకుంటాం. టక్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బోర్డర్ అటాచ్ చేస్తున్నాం.
సో ఈ బోర్డర్ వచ్చేసి క్రింది వైపు క్రింది వైపు కూడా మిడిల్ పెట్టుకోవాలి.
బోర్డర్ అటాచ్ చేసేటప్పుడు ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా మిడిల్ వైపు ఒక టక్ పెట్టుకుంటాం. ఆ టక్ పెట్టుకున్న దగ్గర మనం కింద పెట్టుకుంటాం.
మనం ఇక్కడికి ఒక కింది వైపు లైనింగ్ పెట్టుకోవాలి.
First starting lining cloth.
సో నెక్స్ట్ వచ్చేసి ఈ మిడిల్ పార్ట్ ఇక్కడ పెట్టుకోవాలి.
So next వచ్చేసి మనము హ్యాండ్ ఫ్రిల్ రెడీ చేసిన హ్యాండ్ మంచి వైపు మంచి వైపు పెట్టుకుంటాం.
ఇప్పుడు మనం ఇది ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి కొంచెం ఫ్రిల్ కూడా పెట్టుకోవచ్చు.
సో అది కూడా మనకి ఎక్స్ట్రా వస్తుంది, మనకి ఆ బార్డర్ కన్నా బార్డర్ క్లాత్ కన్నా ఎక్స్ట్రా వస్తుంది అనుకుంటే ఇంకొక ఫ్రిల్ పెట్టుకోవాలి. అటొక ఫ్రిల్ ఇటొక ఫ్రిల్ పెట్టుకోవాలి.
సో ఇక్కడ ఒక ఫ్రిల్ పెట్టుకోవాలి.
సో ఒకే వైపు ఫ్రిల్స్ పెట్టుకోకూడదు, ఎందుకంటే ఒకే వైపు ఫ్రిల్స్ పెట్టుకుంటే వన్ సైడ్కి ఎక్కువ వన్ సైడ్కి తక్కువ వస్తాయి.
ఈ మిడిల్ పార్ట్
సో అట్లా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనము బోర్డరు బోర్డర్ కూడా పెట్టుకోవాలి.
ఇట్లా పెట్టుకొని
బోర్డర్ కూడా ఆ రెండిటి పైన మనం బోర్డర్ కూడా పెట్టుకోవాలి. సో ఆ రెండు కదలకుండా బోర్డర్ కూడా బోర్డర్ కూడా మనం రాంగ్ సైడ్కి పెట్టుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఈ మనం ఈ బోర్డర్ వేస్తున్నాం కదా, అది కూడా మనకి రాంగ్ వైపు పెట్టుకోవాలి.
నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము బోర్డర్కి కూడా మిడిల్ ఒక టక్ పెట్టుకుని మనం బోర్డర్ని మన మనకి రాంగ్ సైడ్లో వచ్చేటట్టు పెట్టుకుని మూడు లైనింగు అండ్ మనం పఫ్ పెట్టిన హ్యాండ్ అండ్ బోర్డరు ఈ మూడు మనకు ఒకే లెవెల్లో వచ్చేటట్టుగా మిడిల్ పాయింట్ ఒక టక్ పెట్టుకుని దాని దగ్గర ఒక పిన్ పెట్టుకోవాలి.
సో రాంగ్ వైపు కూడా ఒక మిడిల్ మార్క్ పెట్టుకొని ఆ లైన్ కూడా ఇక్కడికి వచ్చేటట్టుగా మనం మొత్తం పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ మూడు లైన్స్కి మనం కదలకుండా ఉండాలంటే ఒక ఫ్రిల్ కూడా పెట్టుకో ఒక పిన్ పెట్టుకోవాలి. అంటే కా కదలకుండా ఉండాలంటే ఒక పిన్ పెట్టుకోవచ్చు.
దాన్ని సెక్యూర్ చేసుకుని ఒక పిన్ పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి.
సో
మొత్తం చుట్టూతో చుట్టూ కాకుండా చివరి నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు స్టిచ్ చేసుకోవాలి.
సో నెక్స్ట్ ఈ పిన్ తీసేసి మూడు లైన్స్ ఈక్వల్గా వచ్చేటట్టు మనం స్టిచ్ చేసుకోవాలి.
స్టిచ్ చేసుకున్న తర్వాత మనము నీట్గా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు అట్ ఫస్ట్ స్టార్టింగు ఎండింగు కూడా మనం స్టిచ్చెస్ రఫ్గా లాక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. సో దానిని మనం రొటేట్ చేస్తాము. ఇప్పుడు అట్లా లాక్ చేస్తూ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా చూడండి.
మనం స్టార్టింగ్ ఎండింగ్ కూడా మనం రఫ్ తీసుకోవాలి.
సో ఆ విధిగా వస్తుంది. కింద లైనింగ్ వస్తుంది, మిడిల్లో మనకి ఫ్రిల్స్ వస్తా ఫ్రిల్స్ పెట్టిన హ్యాండ్ వస్తుంది, తర్వాత మెయిన్ బోర్డరు.
నెక్స్ట్ మనము ఈ మూడు లైన్స్ ఈ మూడు లేయర్స్ని ఈక్వల్గా కుట్టుకున్న తర్వాత బోర్డర్ని మనం ఇట్లా తిప్పుకుని ఈ లైనింగ్ వైపు రఫ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు వచ్చిన తర్వాత మనం అట్లా వచ్చిన తర్వాత దాన్ని అట్లా చేసిన తర్వాత మనం ఆ రెండు క్లాత్ లైనింగు అండ్ బోర్డరు అట్లా మనం రఫ్ చేసుకుని ఈక్వల్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి.
ఇట్లా మనం నీట్గా రఫ్ చేసుకున్న తర్వాత మనకి ఈ లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి.
కొంచెం ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే మనం ఆ రెండు ఏమైనా రెండు ఈక్వల్గా ఉండేటట్టే చూసుకోవాలి. మనం కొంచెం ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి.
హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కొంచెం కట్ చేసేసుకోవాలి.
సో అట్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం అలా చేసుకుని మనం ఆ ఆ పఫ్ పెట్టినదంతా కూడా రౌండ్గా తీసుకుంటూ మనం రోల్ చేసుకుంటూ రావాలి.
సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ పీస్ని ఇట్లా రొటేట్ చేసుకుంటూ వచ్చి మెయిన్ ఇట్లా రొటేట్ చేసుకుంటూ వచ్చి
సో అలా వచ్చిన తర్వాత లైనింగ్ క్లాతు బోర్డరు మిడిల్లోకి మనం పఫ్ పెట్టిన హ్యాండ్ అంతా లోపల ఉండాలి.
ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ రెండు ఈక్వల్గానే ఉండాలి. సో ఇలా స్టిచ్ చేసుకోవాలి.
సో లోపల ఉన్న తర్వాత ఒక స్టిచ్ వేసుకుని రావాలి. సో ఆ లోపల ఫ్రిల్ పెట్టిన దాని మీద స్టిచ్ పడకూడదు. సో ఇప్పుడు అట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత నీట్గా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం లోపల నుంచి మనం స్టిచ్ చేసినదంతా కూడా లోపల పెట్టిందంతా మనం ఓపెన్ బయటకు తీసుకొస్తున్నాం.
ఇప్పుడు మనము దీన్ని లోపల నుంచి మనము
బయటకు తీసుకొచ్చిన తర్వాత మీకు ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుంది.
ఈ లేయర్ ఇట్లా తీస్తాం.
మనకి మనం కుట్టినవి థ్రెడ్స్ కానీ లోపల క్లాత్ కానీ మనకి ఎక్కడా కూడా బయటకు కనిపించదు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది.
తీసిన తర్వాత మనం ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం కావాలనుకుంటే ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి.
సో మనం కావాలి అనుకుంటే ఒక స్టిచ్ వేసుకోవచ్చు, ఆ చివరి కూడా ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదు అనుకున్న అవసరం లేదు. సో మనకి స్టాండర్డ్గా కావాలి అనుకుంటే క్రింద బార్డర్ ఎడ్జ్కి అండ్ స్టార్టింగ్లోనే ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఈ పై వైపు కూడా కావాలి అనుకుంటే మనం ఒక స్టిచ్ వేసుకోవచ్చు.
సో అలా వేసుకున్న తర్వాత నీట్గా మనం స్టిచ్ నీట్గా స్టిచ్ వేసేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు బాహుబలి హ్యాండ్ రెడీ అయిపోయినది.
కావాలి అనుకుంటే అటు సైడ్ ఇటు సైడ్ కూడా మనం పైపింగ్లా కూడా చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మనకి మనము పైన ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
సో ఇప్పుడు వచ్చేసి మనము
సో పైన ఫ్రిల్స్ మనకు కావాలి అనుకుంటే ఇప్పుడు పెట్టేసుకోవచ్చు, లేదు అనుకుంటే మేమైతే బ్లౌజ్కే పెడుతున్నాను.
ఈ బ్లౌజ్ ఇట్లా తీసుకుంటాం. మనకి మంచి వైపు తీసుకుంటాం.
ఇప్పుడు చూడండి, బ్లౌజ్ని మనం మంచి వైపు పెట్టుకుంటాం.
ఈ బ్లౌజ్ వచ్చేసి మనం మంచి వైపు తీసుకుంటాం.
సో మనకి బ్లౌజ్ మంచి వైపు పెట్టుకుని షోల్డర్ మధ్యన షోల్డర్ మధ్యన మధ్యన చూసుకోవాలి.
సో ఇప్పుడు వచ్చేసి మంచి వైపు తీసుకున్న తర్వాత మనము ఇట్లా పెట్టుకొని ముందు కావాలనుకుంటే ముందు కూడా ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు.
షోల్డర్ పైనుంచి మనకి ఇక్కడ ఫ్రిల్ పెట్టాం, ఫ్రిల్ పెట్టిన దగ్గర మిడిల్ పార్ట్ పెట్టుకోవాలి.
సో ఇప్పుడు వచ్చేసి మనం ఇది మనకి మనం ఇక్కడ ఒక డాట్ పెట్టుకున్నాం.
సో ఇప్పుడు మనం ఫ్రంట్ వైపు టక్ పెట్టేసాం, ఫ్రంట్ లో చంక తీసాం, అది ముందుకు వచ్చేటట్టుగా పెట్టుకోవాలి.
సో ఆ డాట్ మనం ముందు వైపుకి వచ్చేటట్టు చూసి మిడిల్ పాయింట్ ఇక్కడ పెట్టుకుని, సో ఇప్పుడు మనం మరలా
సో ఇప్పుడు కూడా మరలా అక్కడ మిడిల్లో పెట్టుకుని మనం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ మనకి పెట్టుకుంటూ రావాలి.
మనకి
సో ఇప్పుడు మరలా ఫ్రిల్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత మనం ఏమైనా క్లాత్ ఎక్స్ట్రా వస్తే కనుక ఇప్పుడే ఇంకొక ఫ్రిల్ కూడా పెట్టుకోవచ్చు.
చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ మనం కింద వైపు ఎట్లా పెట్టుకున్నామో అలానే పెట్టుకుంటూ రావాలి. ఒకసారి మనకి ఇది చెక్ చేసుకోవాలి.
సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా అట్లా ఫ్రిల్స్ అన్నీ నీట్గా సెట్ చేసుకుంటూ రావాలి.
సో మనం ఇంకా ఒక ఫ్రిల్ పెడితే మనకి ఈ బా ఈ బ్లౌజ్ సరిపోతుంది. సో ఇలా చెక్ చేసుకున్న తర్వాత
మనకు ఫ్రిల్స్ అన్నీ సెట్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మనకి క్లాత్ ఏమీ కూడా మిగలకుండా మనకి సరిపోవాలి. సో నేను నాకైతే ఫుల్గా సరిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి అదర్ సైడ్ మనకి ఫ్రిల్స్ ఎంతవరకు వచ్చినవి అన్నది
సో మనకి మొత్తం మొత్తం ఇట్లా చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్న తర్వాత సో మనకి ఇక్కడ ఫ్రిల్ ఎంతవరకు వచ్చిందనేది ఒకసారి చెక్ చేసుకుంటాం.
ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం అట్లా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి మెజర్మెంట్ టేప్ తీసుకుని మనం స్టార్టింగ్ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి మనకి ఫ్రిల్స్ ఎంతవరకు వచ్చినాయో అనేవి ఒకసారి చెక్ చేసుకోవాలి.
సో ఫ్రిల్ వచ్చేసి మనకి ఎంతవరకు వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకుంటాం. ఇంచుమించు two and half inches.
ఒక two and half inches వచ్చింది.
So ఈ two and half inches దగ్గర మళ్ళీ మనం ఒక mark పెట్టుకుని
సో ఆ two and half ఇంచెస్ దగ్గర మనం ఒక మార్క్ పెట్టుకోవాలి. సో ఈ మెజర్మెంట్ ఎందుకు అంటే ముందు వైపుకి ఎక్కువ కుచ్చులు, వెనక వైపుకి తక్కువ కుచ్చులు అట్లా కాకుండా ఈక్వల్గా రావడం కోసం.
ఇక్కడ నుంచి ఫ్రిల్స్ రావాలి. సో ఇప్పుడు మనము ఈ పీసెస్ని స్టార్టింగ్ నుంచి ఇట్లా పెట్టేసుకుని
సో అట్లా మార్క్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చి మనం మార్క్ పెట్టుకున్న దగ్గర మరలా అక్కడి నుంచి స్టిచెస్ స్టిచ్ చేసి స్టిచెస్ స్టార్ట్ చేస్తాం.
ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నుంచి మళ్ళీ మనం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి.
స్టిచ్ స్టార్ట్ చేసినప్పుడు మనం అక్కడి నుంచి ఫ్రిల్స్ నీట్గా మరలా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటాం. సో మరలా నీట్గా పెట్టుకున్న తర్వాత
స్మాల్ ఫ్రిల్స్. మీకు ఇది కష్టంగా ఉంటే ముందు ముందు కూడా మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు.
మనకి ముందు వైపు వెనక వైపు కూడా ఈక్వల్గా వస్తాయి ఫ్రిల్సెస్, ఎందుకంటే మనం మార్క్ పెట్టుకున్నాం కాబట్టి అలా ఈక్వల్గా వస్తాయి. సో మొత్తం నేను ఫ్రిల్స్ అన్నీ నీట్గా సెట్ చేసేసాను.
ఇట్లా మొత్తం ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి.
సో ఇట్లా స్టిచ్ సెట్ చేసిన తర్వాత మరలా ఒక కుట్టు కూడా వేసుకురావాలి. సో బాహుబలి హ్యాండ్ రెడీ అయిపోయింది. సో అదర్ నెక్స్ట్ నెక్స్ట్ వైపు కూడా నెక్స్ట్ హ్యాండ్ కూడా అలానే స్టిచ్ చేసుకురావాలి.
ఇప్పుడు మనం ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం ఇంకొక స్టిచ్ వేసి నెక్స్ట్ ఇప్పుడు అదర్ సైడ్ కూడా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసుకుని మనం ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ సైడు మనం ఎంత మనం మార్క్ పెట్టుకున్న దగ్గర నుంచి మనం ఈ జాయింట్స్ స్టిచ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు తర్వాత షోల్డర్స్ మొత్తం చంకల దగ్గర నుంచి నడుం వరకు మొత్తం స్టిచ్ చేసుకుంటూ రావాలి. సో మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ పెట్టుకున్న విధిగా సేమ్ ఈక్వల్గా వస్తున్నట్టు అదే లెవెల్లో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
ఈ జాయింట్ దగ్గర నుంచి మనం ఎంత కావాలో స్టిచ్ చేసుకుంటాం. సో నెక్స్ట్ ఈ హ్యాండ్ కూడా అలానే స్టిచ్ చేసుకుంటాం.
అదర్ హ్యాండ్ కూడా నెక్స్ట్ ఆ హ్యాండ్ కూడా అలానే స్టిచ్ చేసుకురావాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends.